ముట్టుకుంటేనే రాలిపోతున్నాయి. ఇట్లా మంగు వస్తుంది. ఎన్ని మందులు కొట్టినా కానీ కాయ నిలబడతలేదు, ఇట్లా రాలిపోతున్నాయి, ఇట్లా ఇట్లా అవుతుంది. ఏం చేయాలి ఫ్రెండ్స్? ఎన్ని మందులు కొట్టినా కానీ ఆగట్లేవు, పిందెలు రాలిపోతున్నాయి, ఇట్లా గజ్జి గజ్జి అవుతున్నాయి. లేకపోతే మందులు దొరకల్లా మందులు పైసలు లెస తీసుకుంటారు కానీ సరైన మందులు ఇస్తలేరు. ఈ వ్యవసాయ శాఖ మంత్రులు ఏం చేస్తుర్రో కానీ ఇట్లా వచ్చి రైతుల కళ్ళు వచ్చి ఏం మందులు ఇస్తుర్రు, ఏం మందులు కొడుతుర్రు అని ఆ ఫర్టిలైజర్లో అడిగేది లేదు, రైతుల సలహాలు తీసుకునేది లేదు. మమ్మల్ని నిండా ముంచుతుర్రు. పెట్టుబడులకు పైసలు అవుతున్నాయి కానీ మందులకు చస్తలేవు. మొత్తం కాయలు రాలిపోతున్నాయి, ఇట్లా చెట్టు ఎండిపోతున్నాయి. మా బాధ పట్టించుకునే నాదుడు లేదు. ఓట్లు వేసేటప్పుడు మాత్రం ఓట్ల కోసం వస్తారు కానీ రైతులకి ఎన్ని బాధలు ఉన్నాయి, ఎట్టెట్ట చేస్తున్నారు వ్యవసాయం, ఏం మందులు కొడుతున్నారు అని చూసుకునేది వ్యవసాయ శాఖ ఎందుకు మేడం? మమ్మల్ని పట్టించుకోండి రైతుల్ని ప్లీజ్, దయచేసి. మందులు తాగి సత్యకాలం వచ్చింది, పెట్టుబడులు పెట్టి అన్నీ రాలిపోతున్నాయి కాయలు. మాకు వ్యవసాయ శాఖ వాళ్ళు మంచి మందులు ఇవ్వమని చెప్పాలా ఫర్టిలైజర్ వాళ్ళకి? మేము మందు తాగి సత్యకాలం వచ్చింది, అన్నీ రాలిపోతున్నాయి ఫ్రెండ్స్, రాలిపోతున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు పుల్లుగున్నా కానీ మందులు కొడుతున్నాం కానీ మందుల ధర పెంచుతున్నారు కానీ కాయలు నిలబడతలేవు ఫ్రెండ్స్. మందులకు ధర పెంచుతున్నారు, కాయలు రాలుతూ ఉంటే కానీ మేము సత్యకాలం వచ్చింది, మొత్తం ఊడపొచ్చి రాలిపోతున్నాయి కాయలు, ఇట్లా గజ్జి వస్తున్నాయి. చూపిస్తామంటే రేట్లు పెంచితే మందులు ఇస్తున్నారు కానీ కాయలు రాలిపోతుంటే ఫర్టిలైజర్ వాళ్ళకి ఏం పోయింది ఫ్రెండ్స్, వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. వ్యవసాయ శాఖ మంత్రులు మా రైతులను ఏమైనా పట్టించుకోవాలి? తోట మొత్తం ఎండిపోయింది, అప్పులు ఎక్కువవుతున్నాయి, రాలిపోతున్నాయి కాయలు. దయచేసి మా రైతుల గోడు వినిపించుకోండి ఫ్రెండ్స్, మీకు దండం పెడతాం ఫ్రెండ్స్.
పూటల్లా ఎల్లి పోతుంటే నువ్వు వీధుల్లా.